శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు మార్చి మాసంలో మేషరాశి జాతకులకు మార్చి నెల ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి, అలాగే వీరికి ఏ విషయాలలో అదృష్టాన్ని పొందుతారు, ఇక ఏ విషయాలలో వీరికి మిశ్రమ ఫలితాలు కలుగుతాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే వెంటనే ఈ వీడియోను లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. ఇక ఈ మేషరాశి జాతకులకు ఈ మార్చి మాసంలో వీరి ఫలితాలు చూసినట్లయితే ముఖ్యంగా వీరికి కొత్త కొత్త స్నేహితులు పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇది వరకు మీ స్నేహితులు మిమ్మల్ని అపార్థం చేసుకొని మీ నుండి దూరం అయిన అందరూ కూడా ఈ సమయంలో మీకు దగ్గరకు రాబోతూ ఉన్నారు. మీరు మీ స్నేహితులతో కలిసి ఆనందంగా ఉండగలుగుతారు. ఇక మీ యొక్క కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే వృత్తి ఉద్యోగంలో వ్యాపారాలలో అద్భుతమైన శుభ ఫలితాలు పొందే అవకాశాలు బాగా కనిపిస్తూ ఉన్నాయి. అద్భుతమైన శుభ ఫలితాలు పొందే అవకాశాలు బాగా కనిపిస్తూ ఉన్నాయి. ఇదే కాకుండా మీకు విదేశీ వ్యాపారంలో అనుబంధం ఉన్నవారు లేదా విదేశాలలో ఉద్యోగం చేయాలి అని అనుకునేవారు లేదా విదేశాలలో ఉన్నత విద్య కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నవారికి తమకు ప్రయోజనకరమైన ఫలితాలు ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారని చెప్పవచ్చు. ఇప్పటి వరకు కూడా మీరు చేస్తూ ఉన్న ఉద్యోగాలలో కింద స్థాయిలో ఉన్నవారికి ఈ మార్చి నెలలో ఉద్యోగాలలో పై స్థాయికి వెళ్ళబోతూ ఉన్నారు. ఊహించని విధంగా మీ ఉద్యోగ జీవితంలో అద్భుతమైన ఫలితాలు పొందగలుగుతారు. అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే విదేశాలలో చదువుకోవాలి, అక్కడనే సెటిల్ అవ్వాలి అనుకుని మంచిగా అక్కడే మంచి జాబ్ సంపాదించుకోవాలి అని అన్న ఆలోచనలు చేస్తూ ఉన్నవారికి రాబోయే మాసం మీకు అనుకూలంగా ఉంటుంది అని చెప్పవచ్చు. అనుకూలత అనేది మీకు ఎంతో బాగా కనిపిస్తూ ఉంది. ఇక ఈ మార్చి నెలలో ఈ రాశి వారికి కుటుంబం విషయంలో చూసుకున్నట్లయితే గనుక మార్చి నెలలో సంతోషకరమైన ఆహ్లాదకరమైన జీవితాన్ని మీరు పొందబోతూ ఉన్నారు. అదే సమయంలో ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని మీరు పొందగలుగుతారు. ఆర్థిక పరంగా డబ్బులను చాలా అంటే చాలా బాగా సంపాదించుకోగలుగుతారు.
ఇక మీకు డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. మీ యొక్క ఆర్థిక స్థితి ఎంతో బాగా మెరుగుపడుతుంది. ఇక ఈ రాశి వారికి మీ యొక్క ప్రేమ జీవితం ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని ఎప్పుడూ బాధ పెట్టకుండా సంతోషంగా చూసుకోవాలని ఆలోచనలు చేస్తారు. అలాగే మీరు ప్రేమించిన వ్యక్తులతో వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళడం, లేదంటే ప్రేమ వివాహాలు చేసుకోవాలి అని అనుకునే వారికి ఈ సమయం అనేది ఎంతో యోగదాయకంగా ఉండబోతూ ఉంది. ప్రేమికులకు ఎలాంటి మిశ్రమ ఫలితాలు కనిపించడం లేదు. అన్ని విషయాలలో అనుకూలత అనేది కనిపిస్తుంది. ఇక మీ యొక్క దాంపత్య జీవితానికి సంబంధించి ఎలాంటి మిశ్రమ ఫలితాలు కనిపించడం లేదు. మీ యొక్క దాంపత్య జీవితంలో అనుకూలత చాలా బాగా కనిపిస్తూ ఉంది. గతంలో మీ జీవిత భాగస్వామితో ఏమైనా గొడవలు ఉన్నట్లయితే ఆ గొడవలు అన్నీ కూడా పూర్తిగా దూరమైపోతాయి. మీరు ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో కలిసి ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. అలాగే మీ మధ్య ఉండే మనస్పర్ధాలు కూడా అన్నీ తొలగిపోతాయి. మీ జీవిత భాగస్వామితో కలిసి వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఇక మీ ఆరోగ్యం విషయంలో చూసినట్లయితే ఈ మార్చి నెలలో అన్ని విషయాలలో మీకు ఎంతో బాగా అనుకూలవంతంగా కనిపిస్తూ ఉంది. మార్చి మాసంలో అన్ని విషయాలలో ఎంతో బాగా అనుకూలవంతంగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఆరోగ్యం విషయంలో గతంలో ఏవైతే అనారోగ్య సమస్యలు ఎదుర్కొన్నారో అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఎటువంటి అనారోగ్య సమస్యలు కనిపించడం లేదు. ఆరోగ్యం విషయంలో మీకు మొత్తం అనుకూలవంతంగానే ఉంటుంది. అదేవిధంగా ఎన్నో కొత్త విషయాలు తెలుసుకోవడానికి మీరు ఆలోచనలు చేస్తారు. కొత్త కొత్త విషయాలు అనేవి ఈ సమయంలో మీరు తెలుసుకోబోతూ ఉన్నారు. అలాగే అన్ని విధాలుగా మీకు మంచి మంచి ఫలితాలను పొందుతారు. కాకపోతే మీకు కొంచెం డిప్రెషన్కి గురి అవుతారు. ఎందుకంటే నిజానికి ఈ రాశి వారికి కోపం విపరీతంగా ఉంటుంది. ఈ కోపం కారణంగా ప్రతి ఒక్కరితో కూడా అప్పుడప్పుడు గొడవ పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఎవరైనా మిమ్మల్ని చిన్న మాట అంటే వెంటనే మీకు కోపం వచ్చేస్తుంది. ఆ కోపాన్ని అస్సలు కంట్రోల్ చేసుకోలేకపోతారు. ఈ కోపం వలన చాలా వరకు విభేదాలు వస్తూ ఉంటాయి. ఇక మీ కోపం కారణంగా మీకు ఇష్టమైన వ్యక్తులతో మీరు గొడవ పడతారు. దీని వలన వారు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం లేదా వారు మిమ్మల్ని దూరం పెట్టడం ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వారు మిమ్మల్ని వదిలించుకొని వెళ్ళిపోతారు కాబట్టి వారు మీరు వారి గురించే ఎక్కువగా ఆలోచిస్తూ డిప్రెషన్కి గురి అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకు అనవసరంగా కోపడ్డామో, ఎందుకు వారి మీద అరిచేశామో అని చెప్పి మీకు మీరే ఎంతగానో బాధపడుతూ ఉంటారు. ఆ కారణంగా ఈ పని చేశాము అని డిప్రెషన్కి గురి అవుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలి అంటే గనుక మీరు ముందు నుంచే కూడా ఎంతో జాగ్రత్త అనేది తీసుకోవాలి. ముఖ్యంగా మీ ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశి వారికి ఆర్థిక విషయాలలో చాలా చాలా బాగుంటుంది. మీరు చేస్తూ ఉన్న అన్ని పనులలో ఆర్థిక పరంగా మంచి మంచి లాభాలు వస్తాయి. డబ్బులు విపరీతంగా సంపాదించుకుంటారు. కాబట్టి మీరు ఏది కొనుగోలు చేయాలి అని అనుకున్నా వాటిని ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీరు ఖచ్చితంగా కొనుగోలు చేస్తారు. ఎందుకంటే ఈ రాశివారు మీకు ఆర్థిక అభివృద్ధి అద్భుతంగా ఉండబోతుంది. బంగారాన్ని కానీ, విలువైన వాహనాన్ని కానీ, స్థలాన్ని కానీ కొనుగోలు చేయాలి అన్న ఆలోచనలు మీరు చేస్తూ ఉన్నట్లయితే ఈ సమయంలో మీకు ఎంతగానో కలిసి రాబోతూ ఉందని చెప్పవచ్చు. బంధువులలో, స్నేహితులతో సమాజంలో మంచి పేరును సంపాదించుకుంటారు. అలాగే మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తును, గుర్తింపును మీరు సంపాదించుకుంటారు. ఇక గతంలో మిమ్మల్ని వద్దు అనుకొని ఎవరైతే మీ నుంచి దూరంగా వెళ్ళిపోయారో వారందరూ కూడా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. అలాగే మీతో కలిసి సంతోషంగా ఉండటానికి వారు ప్రయత్నము చేస్తారు. అలాగే గతంలో ఏవైతే ముఖ్యమైన పనులు పెండింగ్ పడ్డాయో ఆ పనులు అన్నీ కూడా ఈ సమయంలో ఏ ఆటంకము లేకుండా మీరు పూర్తి చేస్తారు. అదేవిధంగా ఈ మాసంలో ఈ రాశివారికి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, అలాగే కాంట్రాక్ట్ వ్యాపారులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అనుకూల సమయం. అలాగే oil exports and imports, textiles, poultry పలు రంగాలకు చెందిన వాళ్లకు అద్భుతంగానే ఉంటుంది. ఇక అదేవిధంగా కళాకారులకు, చేనేత కార్మికులకు, వృత్తి ఉద్యోగులకు ఎంతో అనుకూలవంతంగా ఉండబోతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ రాశి వారికి అన్ని విషయాలలో అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. కాకపోతే మీ కోపం విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. మిగిలిన అన్ని విషయాలలో అనుకూలంగా ఉంటుంది. కాబట్టి వచ్చేటటువంటి అదృష్టాన్ని, అవకాశాలను వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. మీ జీవితంలో ఇంకా ఇంకా ఉన్నత శిఖరాలను అధిరోహించండి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.